హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Srilekha creations. Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియో ఏంటంటే, నిన్న ఆల్రెడీ మొక్కలు తీసుకొచ్చారనేసి మీరు వీడియో చూశారు కదా, పూల మొక్కలు అవన్నీ తీసుకొచ్చాము. ఆ మొక్కలన్నీ నాటడం ఈ వీడియోలో అయితే చూపిస్తాను క్లియర్గా. వీడియో మొత్తం ఎండ్ అయ్యేంత వరకు చూడండి. మీ అందరి సపోర్టు నాకు చాలా చాలా అవసరం, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ అండి, నైటు మొక్కలన్నీ బకెట్లో వాటర్ వేసి పెట్టాను, ఇది కొంచెం చూసారు కదా. ఇప్పుడు అవన్నీ కూడా మనం మొక్కలు వేసుకోవాలి. కాకపోతే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, ముందుగా వంట పని చూసేసి వాళ్ళని రెడీ చేసిన తర్వాత మిగిలిన టైంలో పెట్టుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్లో వేసేసుకోవచ్చు. నిన్నే చేద్దాం అనుకున్న పని నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ అయిపోయింది చూసారా. అందుకే ఎప్పుడు పని అప్పుడు చేయాలి. కాకపోతే నిన్న వంకాయ బజ్జీ అది పెట్టుకున్నాను కదా, సో అందువల్ల లేట్ అయిపోయింది. ఇప్పుడు మొక్కలు నాటుతాను పిల్లల్ని రెడీ చేసేసిన తర్వాత. మొక్కలు దగ్గరగా పెట్టి చూపిస్తాను ఎలా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఓకేనా?
చిన్న బకెట్ వేస్తున్నాను.
పడిపోతా. పెట్టు.
వావ్, పొద్దున పూసాయి కొన్ని పూలు. నాకు బ్రష్ వచ్చేస్తుంది. మొత్తం ఒకసారేనా దీంట్లో? ఎందుకు కొంచెం పక్క పెట్టుకోవాలి.
లే, తప్పుకోలే అమ్మా తెగరా.
ఒకటి అన్నావా? డిజైన్ డిజైన్ నాకు చేసగా చిన్నప్పుడు అలా చేస్తున్నావు.
లే, ఆకులు ఉన్నా లేకపోయినా ఏం కాదులే.
జస్ట్ మిస్, నా తొడికే తొడుగునేది, నా గుమ్మడికాయ ఇలా ఇలా తిరిగేది.
దూరంగా ఉండు మరి.
దూరంగా ఉన్నదా?
ఇంకా దూరంగా ఉంటాను.
నేను అక్కమ్మ.
ఏ లే స్మైలీ.
ఎన్ని ఫ్లవర్స్ మనకి,
ఎల్లో ఫ్లవర్స్.
ఎక్కువ ఫ్లవర్స్. ఒకసారి కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ తెచ్చాడు కదా డాడీ,
డాడీ.
అప్పుడు బాగుంది. ఆ ఫ్లవర్ని కోయాలనుకుంటుంది, కోయలే.
మనది పెద్ద మగ్గు ఉంది కదా, పెద్ద మగ్గు, దాంతో వాటర్ పట్టుకో.
పెద్ద మొక్కకి
దీంట్లో పోదాం.
అప్పుడు మొక్కలు బాగా వస్తాయి. కానీ దీంట్లో ఉన్నాయి కదా నీళ్ళు.
చాలా.
పురుగులు తెచ్చావా? రెండు డొక్కులు
ఆగు, ఆగు, ఆగు. అలా ఉంచి, అక్కడ నుంచి, అక్కడ నుంచి అన్నిట్లో పెట్టు, దీంట్లో పెట్టు, వరుసగా పెట్టు.
ఇక్కడ
పోసి. మళ్ళీ పోయి ఇందుట్లో అక్కడ అన్నిట్లోనే పోయి, అదే తడిగా ఉండేది. చాలా గట్టిగా ఉంది.
అది కావాలా దానికి? చెల్లి, పెద్ద డొక్కులో బకెట్లో తెచ్చేసా నీళ్ళు మోసి.
చెల్లి మొయ్యగల దాని వీలు పట్టా కదా.
ఈ రెండు ఈ బకెట్లో పట్టుకుని రానా? దాంట్లో వద్దు మా, ఈ బకెట్లో పట్టుకురానా?
పట్టుకోద్దు.
వద్దు, ఆ బకెట్ పట్టుకురా. నేను కూడా పెడతా.
ఓకే.
ఏం పెడుతున్నాను? నేను పెడతాను, చెల్లి పెడుతున్నాను.
చామంతి మొక్కలు ఉన్నాయి ఇక పెట్టి, ఇక్కడ ఇదంతా ఖాళీగా.
బాబా.
ఇలా ఎక్కువ ఘాటు పెట్టిన కాడ పెట్టు. చామంతి మొక్కలు బంతొద్దు బంతొద్దు.
మా చామంతి మొక్కలు కదా.
చామంతులు అవన్నీ చామంతులేగా. ఒక్కొక్కటి పెట్టాలి.
అబ్బా.
అదేం పెట్టడం? కూర్చో.
పెట్టు. బూడతాము.
నేను బోడపాలా?
అమ్మా.
అది అంట్లో పెట్టు.
అమ్మా.
దీని సరే.
మచ్చా వచ్చారా? మచ్చా వచ్చారా? మచ్చా వచ్చారా? మచ్చా వచ్చారా? మచ్చా వచ్చారా? మచ్చా వచ్చారా?
పక్క దిగిందిరా. సరే, ఫోన్ పెట్టి తీయాలి దాన్ని.
చెల్లిని తెచ్చుకోమని మర్చిపోయినావా? ఇట్లాగే చిన్నప్పుడు నేను, తేజాన్య, గోపికక్క కలిసి ఇట్టు కొట్టుకునే వాళ్ళం తోటలోకి వెళ్ళి, కొబ్బరి తోటలోకి వెళ్ళి అక్కడ రైచల్లో.
చిన్నప్పుడా? నేను కొడతాను. వెళ్తున్నా బాగా పక్కకి వెళ్తున్నా. దెబ్బ.
చెల్లికి అది. ఓకే, అది పెద్ద పీసు. ఆగు ఆగు.
ఇంకా అది వద్దులే, రాదు ఇది. చెట్టు వచ్చేసింది.
వచ్చింది వచ్చింది.
బాగుందా?
ఇంకోటి కొట్టాను.
ఇంకోటి కొట్టేనా?
ఇదిగోనండి, నేను గార్డెన్లో మొక్కలన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైము గార్డెన్ వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. కొత్త కొత్త మొక్కలు తీసుకొచ్చి పెడతా ఉంటారనమాట. ఇదిగోండి, చూసారు కదా, వీటన్నిటి కూడా నీళ్లు పోసేసాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి చూద్దాము. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రే అలా ఉంచు.
చెల్లిదురా మమ్మీది, మమ్మీది.
అరే
హలో, మమ్మీది అది, మమ్మీది ఇది. మమ్మీ నువ్వు తింటున్నావేంటి? కొడతా. వా.
80 రూపాయలు అంటే ఒకటి.
ఎంత? 80 రూపాయలా?
80 రూపాయలు.
లాస్ట్ టైం మీ దగ్గర తీసుకెళ్ళిన సీడ్స్ ఏమీ రాలేదు నాకు. 150 రూపాయలు దండగా అన్నట్టు.
రాలేదండి. రాలేదా?
రాలేదు అసలు, ఒక్క మొక్క కూడా రాలా. చాలా.
దుల్కర్ సల్మాన్ రా, దుల్కర్ సల్మాన్ రే. అదొకటి.
ఏంటది?
ఇదో టైప్ పాప కారణం కాదా?
ఎలా తయారు చేస్తారు అది?
మా పిల్ల ఏం చేసింది తెలుసా? అది దాన్ని తీసి ఒక పెద్ద తొట్టులో పెట్టాడు. దాన్ని ఎంత మట్టుకు మొదలు మట్టుకు అట్లా పీకుతుంది,
అది ఊరికే వచ్చింది.
ఊరినే వస్తుంది. అది మొదలు మట్టుకు పీకి చూపిస్తుంది. అది రోజుకు ఆకు తెస్తుంది సరదాగా.
లేదు,
ఏంటయ్యి?
మరువం.
అయ్యా దాంట్లో వేస్తారు, పూలకాయలు వేస్తారు, పూలదండలు కడతారు అదే కదా.
అదే తీసుకో ఒకటి.
అదే వేసుకో.
ఎంత అడుగు?
ఇక్కడ పెట్టావు అనుకో, ఈ లైన్ సరి చేయి మొత్తం అన్ని కుండీలు చక్కగా. ఎట్లా ఇంకో ఇట్లా ఒక లైను, స్ట్రైట్ ఒక లైను, అట్లా ఒక లైను, మధ్యలో గ్యాప్ కొంచెం.
ఉంచుతాలే.
ఎందుకంటే పైప్ పెట్టుకుని నీళ్ళు ఇట్లా పోయటానికి బాగుంటుంది.
మొక్కలన్నీ పడిపోయినట్టు అయిపోయినాయి, నీళ్ళు పోయాలి.
బకెట్ నీళ్ళు బట్టి నీళ్ళు బట్టి నీళ్ళు అసలు చేయలేకపోయా, పని చేయలేకపోయా, నడుము నొప్పి వచ్చేసింది బాగా.
అలా అంటున్నాను దీనికి
నేహాలా? నువ్వు నీ ర్యాంక్ ఎంత?
నాదా?
ఉమ్,
వీళ్ళకి ర్యాంకులో ఏమి ఇవ్వలేదు అన్నయ్య.
ఉమ్. అలా కాదే, నీ మొత్తము ఎన్ని మార్క్స్ వచ్చాయి?
రేపే ర్యాంకులన్నీ రేపే. మాది Mary Immaculate high school.
Mary మ్యాగ్లెట్ కాదు అది, ఇమాక్యులేట్.
Mary Immaculate. ఈ మేగ్లెట్ కాదు, ఈ మేగ్లెట్ అంటే ఎక్కడ ఉంటుంది చెప్పిన దూరం వెళ్ళాలి, అప్పుడు ఉంటుంది ఈ మేగ్లెట్.
మ్యాగ్లెట్. అక్క చూడవే నీకు.
అది హిమాలయాలు చెప్తుంది అన్నయ్య.
హిమాలయాలా?
ఇమాక్యులేట్ అంటే హిమాలయాలు అంటుంది అది.
అది ఇమాక్యులేట్ వేరు. ఆ, సరే ఓకేలే, సేమ్ సేమ్లే. దీనికి ఏంటంటే ప్రాబ్లం ఏమైంది చెప్పనా? క్లాస్ ఫస్ట్ వస్తే ఏదన్నా మనం చేయడం ఇంకా ఆఫర్.
మరి అలాగే అన్నయ్య, దీనికి ఇంతకుముందు స్టార్టింగ్ అలాగొచ్చిందని సైకిల్ కొన్నది.
మరి ఇంకేంటే, సైకిల్ వచ్చిందా నువ్వు ఫస్ట్ వచ్చినందుకు?
తర్వాత ట్యాబ్ వచ్చిందా?
ట్యాబ్. మరే మరి.
మంచిగా చదివితే ఏదో ఒక గిఫ్ట్ తీసుకుంటున్నాడు సన్నీ.
ఉమ్,
ఆ గిఫ్ట్లు వచ్చాక మానేస్తుంది.
మానేయడం కాదు, నువ్వు తర్వాత కంటిన్యూషన్ అయితే ఇంకా పెద్ద గిఫ్ట్ వస్తుంది.
ఇంకా పెద్ద గిఫ్ట్లు వస్తాయి. నేను సెంటర్ తీసుకెళ్ళి తిప్పుకొస్తానా?
అంతేగాని పిచ్చి దానిలాగా
పిచ్చిదానిలాగా చదువుకుంటావా?
ఉమ్. మరి చదువుకోవాలి మరి, పిచ్చి దానిలా చదువు.
చూసు అన్నీ అది పిచ్చిదాన్ని చదువుకునేవాడు పిచ్చోళ్ళు దానికి.
నువ్వు పిచ్చిదాన్ని కాదు, అందుకే చదువుకోవట్లా. నువ్వు పిచ్చిదాన్ని అందుకే చదవట్లా.
ఉమ్, అది చూడు మరి. చదువుకోవాలి నువ్వు. నీ ర్యాంక్ ఎంత స్కూల్లో క్లాస్లో?
దాని 0 ర్యాంకు, చివరి నుంచి ఫస్ట్,
నవ్వకు, నవ్వుతావేంటి? అక్క చూడు ఎట్లా ఉంది చదువుకుంటుందో.
చివరి నుంచి ఫస్ట్.
లాస్ట్ నుంచి ఫస్టా నువ్వు? నవ్వకు.